దేవా నా హృదయాన్ని పరీక్షించు, నీకు ఆయాసకరమైన ఆలోచనలు ఏమైనా ఉన్నాయేమో, ఎవరి మీదైనా పగుందేమో, ద్వేషం ఉందేమో, కపటం ఉందేమో, అసూయ ఉందేమో చూడు తండ్రి అని ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు మనం గ్రహించవలసింది ఏమిటంటే, మనలో ఉన్న పొరపాట్లు శ్రమలో సరిచేసుకోవాలి. శ్రమ వచ్చినప్పుడు వారి ద్వారా వచ్చింది, వీరి ద్వారా వచ్చింది, నిందలు మోపొద్దు. ఇంకా కొంతమంది మా మీద కూడా నిందలు మోపుతారు. పాస్టర్ గారు వాళ్ళు గట్టిగా ప్రార్థన చేస్తే మనకెందుకు వస్తాయి అమ్మా ఈ శ్రమలు అని ఉరుగు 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 ఎవడి మీద పడతారంట. మా మీద పడకండమ్మా, స్తోత్రం చెప్పగలరా? పాస్టర్ గారు వాళ్ళు గట్టిగా ప్రార్థన చేస్తే మనకెందుకు వస్తాయి అమ్మా ఈ శ్రమలు, మా మీద కూడా పడతారా? అది న్యాయమేనా మీకు? కాదు. ఒకసారి ఆలోచించండి. మేము ప్రార్థన చేస్తున్నాం, నీలో బుద్ధిహీనత ఏమైనా ఉందేమో, అసూయ పడుతున్నావేమో ఎవరి మీదైనా, నీకు ఎవరి మీదైనా పగుంటే, శ్రమ కొంచెం నీకు వచ్చింది, నీకు అనుమానం తగిలిన వెంటనే వారితో వెంటనే సమాధాన పడిపో, సమాధాన పడిపో, క్షమాపణ అడుగు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఏదైనా తప్పు చేస్తున్నట్లయితే దాన్ని అప్పుడే సరిచేసుకో. తండ్రి, ఆ తప్పును నేను ఇప్పుడే విడిచిపెట్టేస్తున్నాను, ఆ మంచిది కాదు, అది నా పతనానికి అదే నాంది, స్టార్ట్ అయింది ఇప్పుడే, కానీ దాన్ని నేను ఇప్పుడే విడిచిపెట్టేస్తున్నానంటే దేవుడు నిన్నెప్పుడు శ్రమలకు అప్పగించువాడు కాదు. సారీ, నువ్వు ఎన్ని తప్పులు చేసినా తండ్రి దగ్గరికి వెళ్ళి, సారీ డాడీ, తెలియక నేను గభాన నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించు డాడీ అంటే, చేసిందల్లా చేశారే అంటాడా ఏ తండ్రి అయినా? కానీ ఎదవా సరే ఏముందిలే, ఇక నుంచి జాగ్రత్తగా బ్రతుకు అంటాడు. చూసారా, ఆ తండ్రి వెంటనే కరిగిపోతాడు, వెంటనే కరిగిపోతాడు. సామాన్యమైన ఈ లోక సంబంధమైన తండ్రికే అంత ప్రేమ ఉంటే, సృష్టికర్త అయిన దేవుడు నువ్వు తప్పులు సరిచేసుకుంటే నిన్ను కౌగిలించుకుంటాడు. నీ మీద ఇంకా ఇష్టం పెరిగిద్ది ఆయనకి. తప్పులు కప్పి పెట్టుకుంటే కోపం పెరిగిద్ది, కానీ యథార్థంగా తప్పు ఒప్పుకుంటే లోక తండ్రికైనా పరలోకపు తండ్రికైనా నీ మీద ఇంకా ఇష్టం పెరిగిద్ది, ప్రేమ పెరిగిద్ది. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు కప్పి పెట్టేస్తే, పైకి వేషధారిగా ఉంటే దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి ఈ విషయంలో నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, ఈ శ్రమ అందుకనే వచ్చింది, ఈ నష్టం అందుకనే వచ్చింది, నేను దయచేసి నీ దగ్గర క్షమాపణ అడిగి దాన్ని విడిచిపెట్టేస్తున్నాను నాయన, దాని జోలికి ఇక నేను వెళ్ళను ప్రభువా, ఆ పాపిష్టి పనులకి చేయను తండ్రి, ఆ ఆలోచనకి చేయను నాయన అని నువ్వు కానీ సరి చేసుకోగలిగితే నీ శ్రమ నుండి ఖచ్చితంగా విముక్తి నీకు వెంటనే దొరుకుతుంది యేసు నామములో.